అందరికీ నమస్తే, నేను మీ Madhava rao Duggirala. మన యూట్యూబ్ ఛానల్ అయితే మన రూమ్ దగ్గరనే ఇక్కడనే జామ చెట్టు ఉన్నది. మంచి టేస్ట్ ఉంటుంది జామకాయలు. పైన వర్షం పడుతుంది, ఆల్రెడీ 2-3 డేస్ నుంచి వర్షం పడుతుంది, ఫుల్గా సన్నం కారుతుంది. జామకాయ అయితే కోసిన ఇక్కడ అంటే వర్షాకాలం కదా, జామకాయలు కలర్ కొంచెం కలర్ రాగానే పురుగు తగులుతుంది, అనవసరంగా వేస్ట్ అవుతుంది. రోజు తినాలి జామకాయలు, రోజుకు 4-5 జామకాయలు అయినా తినాలి, ఆరోగ్యానికి మంచిది. కాయ అయితే బాగుంది, మంచి టేస్ట్ ఉంది. పురుగేం తాగాల చూడు, ఎక్కువ ఉంది. Madhava rao Duggirala మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయర్రి, లైక్ చేయర్రి, కామెంట్ చేయర్రి, షేర్ చేయండి. ఆ చెట్టు కూడా పడిపోయింది మన వర్షంకి తయారయ్యే కాయలు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.